నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
పవిత్ర గోదావరి తీరం రాజమహేంద్రవరంలో నూతన నిర్మాణ సంస్థ ప్రారంభించారు. ఆర్యాపురం శ్రీ సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో సోమవారం సాయంత్రం పూజలు చేశారు. కోనసీమలో ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రొడక్షన్స్ నిర్మాత శ్రీనివాసరావు పూతి, డైరెక్టర్ మురళి చిరువోలు, రైటర్ మురళీ రమేష్ మాట్లాడుతూ డొక్కా సీతమ్మ జీవిత చరిత్ర బయోగ్రఫీ తీయాలనే సంకల్పంతో నిర్ణయించామన్నారు. గోదావరి జిల్లాలో ఆమె చేసిన సామాజిక ఆలోచన ప్రేరణగా నిలిచి ఆమె చరిత్ర నేటి తరం ప్రజలకు తెలియాలనే మహోన్నతమైన చరిత్ర ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నామన్నారు. భారీ తారాగానం, భారీ బడ్జెట్తో తీయాలనే నిర్ణయించామన్నారు. నాలుగు నెలల్లో సినిమా పూర్తి చేసి దసరా నాటికి పూర్తి చేసి విడుదల చేయాలని సంకల్పించామన్నారు. డొక్కా సీతమ్మ కుటుంబం ఆమె భర్తతో కలిసి నిత్య అన్నదాతగా ఎలా చేశారు అనేది చిత్రంలో చూపిస్తామన్నారు. త్వరలో మరిన్ని పూర్తి వివరాలతో మీడియా ముందుకు వస్తామన్నారు. డొక్కా సీతమ్మ జీవిత చరిత్ర కథను ఆమె సొంత జీవిత చరిత్రతో పాటు ఆమె యథార్థ ఘటనను తలకెక్కిస్తున్నామన్నారు.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, ప్రా పాత్రికేయులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు విశేషం ఏంటంటే పౌర్ణమి పౌర్ణమి సందర్భంగా మేము కొత్త టైటిల్ ఒకటి అనౌన్స్మెంట్ చేస్తున్నాము. అది సినిమాకి సంబంధించింది. దీనికి తోడు ఈ ప్రొడక్షన్ నెంబర్ వన్ వచ్చి Shri Satyadeva Shri Shri Satyadeva productions number one. దీన్ని మన గోదావరి జిల్లాలకు సంబంధించిన డొక్కా సీతమ్మ గారి
కథతో
జీవిత చరిత్రని మేము తెరకెక్కిస్తున్నాము. అది మన గోదావరి తల్లి సంబంధించిన జీవిత గాథని మేము ఒక ప్రెస్టేజ్గా తీసుకుని
భారీ తారాగణం తారాగణం
భారీ భారీ తారాగణంతో భారీ బడ్జెట్తో భారీ తారాగణంతో భారీ బడ్జెట్తో
భారీ బడ్జెట్తో మేము చిత్రపటం నిర్మిస్తున్నాం.
నిర్మించుతున్నాము. దీనికి మీ అందరి సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాము. ఓకే, చిత్రము షూటింగ్ కూడా ఆల్మోస్ట్ మన గోదావరి నటీనటులు కూడా మేము అంటే భారీ తారాగణమే కానీ నటీనటుల్ని గోప్యంగా ఉంచాము. అది కూడా మేబీ రిలీజ్ చేసేద్దాం.
అండి.
నేను ఇంతకుముందు ఆర్టిస్ట్గా చాలా సీరియల్స్ చేశాను, విలన్గా కూడా చేశాను, సినిమాలు రెండు మూడు సినిమాల్లో కూడా చేశాను. అయితే మా గురువు గారు ఉదయ భాస్కర్ గారు అండి, మైథాలజీకి ఆయన గొప్ప దర్శకుడు, పండితుడు కూడా ఆయన. ఆయన దగ్గర నేను పనిచేశాను. తర్వాత మన స్వర్ణ ఈటీవీలో స్వర్ణ ఖడ్గం అని ఒక పీరియాడికల్ సీరియల్ ఒకటి వచ్చింది, దానికి కథ ఇచ్చి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా నేను పనిచేశాను సార్. అయితే ఈ కథ చెప్పేటప్పుడు నేను చెప్పిన ఎమోషన్స్ కానీ ఇవన్నీ కానీ చూసి సార్ వాళ్ళు అన్నారు, వేరే డైరెక్టర్ కాదండి, ఇది మీరు చేస్తే మీరు అనుకున్న దానికి న్యాయం చేయగలుగుతారు అని నన్ను ప్రోత్సహించారు. నేను కొంచెం భయపడ్డాను. నేను భయపడితే సార్ అన్నారు, అలా కాదు మీరు చేయగలరు, ఎందుకంటే నాకు తెలుస్తుంది మీరు చెప్తున్న విధానం కానీ షార్ట్ పెడుతున్న విధానం కానీ చెప్తున్న విధానం మాకు బాగా అర్థమవుతుంది కాబట్టి మీరే చేయండి, మీకు కావాల్సిన టెక్నీషియన్స్ అందరూ మీరు తీసుకొని చేయండి, మీకు ఫ్రీ హ్యాండ్స్ ఇస్తున్నామని చెప్పి చెప్పారు. ఎందుకు నేను శ్రీనివాస్ గారికి తర్వాత శివ గారికి కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పి అందరికీ పరిచయం చేద్దాం అని చెప్పి మన సత్యనారాయణ స్వామి గారి ఆలయంలో ఈరోజు నన్ను పరిచయం చేద్దామని ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టారు సార్ వాళ్ళు. ఎందుకు నేను జన్మ జన్మలకి వాళ్ళకి రుణపడి ఉంటాను. నా జీవిత ఆశయాన్ని నెరవే నెరవేర్చడానికి నా వెన్నుతట్టి ప్రోత్సహించిన మా ప్రొడ్యూసర్స్కి, నా బావమరిదైన మా నా తోటి రచయిత మా రమేష్కి కూడా నేను ఎప్పుడు కృతజ్ఞతనే ఉంటానండి.
డొక్కా సీతమ్మ గారి జీవిత చరిత్ర ఆల్రెడీ ఒకళ్ళు సినిమాగా ప్రారంభించారు. వాళ్ళు ముందు అప్రోచ్ అయింది మమ్మల్నేనండి, కథ అడిగింది. అయితే కథ రెడీ చేశాక సీతమ్మ గారి జీవిత చరిత్ర అనేది సాధారణంగా అందరూ చెప్పుకునేది ఏంటంటే సీతమ్మ గారు అందరికీ అన్నం పెట్టేవారు. ఏ సమయంలో వచ్చినా పగలు రాత్రి ఇరవై నాలుగు గంటలు కూడా ఆ తల్లి విసుక్కు హాయి లేకుండా అన్నం పెట్టేవారు అన్నది అందరికీ తెలిసింది. కానీ ఇప్పటికి ఒక నూట యాభై సంవత్సరాల క్రితం అప్పటి పరిస్థితులు ఎలా ఉండేవి, అందులో ఆవిడ ఒక బ్రాహ్మణ స్త్రీ. ఆ రోజుల్లోని ఒక స్త్రీ ఇంటి నుంచి బయటికి రావాలన్నా ఇలాంటి యాక్టివిటీస్ చేయాలన్నా చాలా అడ్డంకులు అవి ఉండేవండి. అవన్నిటిని అధిగమించి ఆవిడ భర్త జోగన్న గారి సపోర్ట్తో పెద్ద జమీందారులు వాళ్ళు, నాలుగు వందల ఎకరాల ల్యాండ్ లార్డ్స్. అలాంటి వాళ్ళు ఆ రోజుల్లో చేసిన ఇదేంటి అంటే సేవలు, ఓన్లీ అన్నం పెట్టడమే కాదు, నూతులు తవ్వించడం, ఎవరికైనా కళ్యాణం అంటే చేయడం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించడం, ఇలా సీతమ్మ గారి జీవితం అంతా ఒక పెద్ద చరిత్ర. ఆ చరిత్రని చెప్పాలి అంటే ఒక చిన్న బడ్జెట్తోనో ఎంతో కొంత కాంప్రమైజ్ అయి తీసే అవకాశం అయితే లేదు. స్క్రిప్ట్ మొత్తం రెడీ అయ్యాక మేము ఇది ఒక పెద్ద బడ్జెట్ అవుతుంది అని ఫిక్స్ అయ్యాము సార్. ఫిక్స్ అయ్యాక సార్ని మేము అప్రోచ్ అవ్వడం జరిగింది. అయితే సార్ ఫస్ట్ మేము వినగానే డొక్కా సీతమ్మ గారి చరిత్ర అంటే గోదావరి జిల్లా ఆవిడ, మేము తీస్తామండి, మేము చేసే మొదటి ప్రొడక్షనే సీతమ్మ గారి చరిత్ర లాంటి ఒక ఉన్నతమైన చరిత్రను తీసుకోవడం మా ప్రొడక్షన్ కూడా మంచిది, దీనికి ఎంత బడ్జెట్ అవుతుంది అన్నారు. సార్ ఒకే ఒక్క విషయం ఏంటంటే ఇప్పుడు ప్రతి ప్రొడ్యూసర్ ఎవరైనా అడిగితే కమర్షియల్ సినిమా అండి అని అడుగుతారు. ఇందులో ఫైట్లు ఏమున్నాయి, మాస్ ఎలిమెంట్ ఏముంది, దానివల్ల బిజినెస్ ఏమవుతుంది, హీరో ఎవరు, ఇలా వచ్చే క్వశ్చన్స్ కాకుండా మాకు ప్రొడ్యూసర్ గారి నుంచి ఒక గొప్ప చరిత్ర అందరికీ అర్థమయ్యేలాగా, ఇప్పుడున్న తరంతో పాటు రేపు చరిత్రలో నిల్చుండిపోయేలాగా ఈవిడ చరిత్ర చెయ్యాలండి, దానికి ఎంత బడ్జెట్ అయినా సరే మేము పెడతాము అన్నారు. ఎప్పుడైతే బడ్జెట్ పెడతాము అన్నారో తారాగణం కూడా పెద్ద తారాగణం వైపు వెళ్దాము అని చెప్పి కొంతమంది హీరోయిన్ని ఆల్రెడీ అప్రోచ్ అయ్యామండి. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా విత్ ఇన్ ఒక ఫిఫ్టీ డే ఫిఫ్టీన్ డేస్లోగా మొత్తం ప్యాడింగ్ ఎవరు, టెక్నీషియన్స్ ఎవరు, అవన్నీ అనౌన్స్ చేస్తాము.